ముందైతే ఒక విషయం చెప్పేయండి, కోడికూర చిల్లిగారి కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం కామెంట్ చేసేయండి. నాకైతే చాలా ఇష్టం. గారెలతో అయితే నేను చికెన్ కానీ మటన్ కానీ ఫుల్గా తినేస్తాను. సో ఈరోజు సింపుల్గా కోడికూర అలాగే చిల్లిగారి ఎలా చేయాలో చెప్పేస్తాను, చూసేయండి. ప్రాసెస్ అయితే చాలా సింపుల్, ఎక్కువ హడావిడి ఏం లేకుండా చెప్పేశాను. నచ్చితే ఒకసారి ట్రై చేసేయండి. ఫస్ట్ అయితే చికెన్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దామా. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లి, జీలకర్ర, ఆనియన్స్ వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకోండి. అవి బాగా ఫ్రై అయ్యాక చికెన్ వేసుకొని చికెన్ నుండి వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చికెన్ కొంచెం ఫ్రై అయ్యాక అందులో కొంచెం ఉప్పు పసుపు వేసుకొని ఇంకా బాగా ఫ్రై చేసి చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత టమాటా పేస్ట్ కూడా వేసుకోండి. టమాటా పేస్ట్ వేసుకోవడం వల్ల గ్రేవీ కొంచెం ఎక్కువగా వస్తుంది. గారెలతో కదా, సో గ్రేవీ అయితే నాకు ఎక్కువ కావాలని చెప్పి ఇలాగ టమాటా పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా చికెన్ బాగా ఫ్రై అయిపోయాక మీ టేస్ట్కి తగ్గట్టు అయితే కారం వేసుకోండి. ఇంకేముంది, మంచిగా కలిపేసుకొని ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ వరకు సిమ్లో పెట్టేసి మూత పెట్టేయండి. ఇంకా చికెన్ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది కదా, ఇంకొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టేయండి. ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేస్తే మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోండి. నేను ఇది ఇంటి దగ్గరే ప్రిపేర్ చేశాను అనమాట. ఎక్కువ మసాలాలు ఏం లేకుండా చాలా సింపుల్గా చేశాను. నచ్చితే మాత్రం మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. అలా కొత్తిమీర వేసుకొని దించేసి పక్కన పెట్టేయండి. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి నచ్చితే ఇలా ట్రై చేసేయండి. ఇంకా నెక్స్ట్ మన ఐటెం చిల్లిగారి. ఇదైతే చాలా సింపుల్గా చెప్పేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే మినపగుళ్ళి ఆడించుకొని పక్కన పెట్టేయండి. అందులో పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్, జీలకర్ర, సాల్ట్ వేసుకొని ఇంకా గారెల షేప్లో చేసుకొని వేడి ఆయిల్లో అయితే వేసేయడమే. నాకైతే గారెలు అంత పర్ఫెక్ట్గా చేయడం రాదు, సో అందుకని చెప్పి ఇలా ప్లేట్తో అయితే వేస్తున్నాను. పర్లేదు, చాలా బాగా వచ్చాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది. సో మీకు కూడా గారెలు వేయడం రాకపోతే ఒకసారి ట్రిక్ ట్రై చేసేయండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తున్నాయి. సో ఇంకా గారెలన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత అలా గారెల్లో కొంచెం చికెన్ కర్రీ వేసుకొని తింటుంటే ఉందబ్బా, టేస్ట్ అయితే చాలా బాగుంది. నిజంగా చెప్తున్నాను, ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, మీరైతే ఈ రెసిపీకి ఫ్యాన్ అయిపోతారు. సో వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి.